హాయ్ అండి, ఈ గిత్తలు అమ్మకానికి రెడీగా ఉన్నాయి. అయితే నేను మొన్న యూట్యూబ్ ఛానల్లో ఆవులు అమ్ముతానని పెట్టిన, ఆవులు రెండు దూడలు అని యూట్యూబ్లో పెడితే నా సబ్స్క్రైబర్లు మొత్తం అన్న ఆవులు కాకుండా ఎక్కడైనా ఆరు పళ్ళ దూడలు ఉంటే పెట్టమన్నారు, ఆరు పళ్ళ గిత్తలు ఉంటే పెట్టమన్నారు. అయితే మా ఊళ్ళోనే ఉన్నాయి, మా ఇంటి పక్కనే ఉన్నాయి. పేరు వచ్చేసి బట్ట పుల్లారావు, ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలం దిద్దిపూడి గ్రామం. అయితే ఆయన గిత్తలు కొనడు. ఈ గిత్త అసలు ఎటు పోద్ది, ఎట్లా ఏం పని చేసింది ఏంది అడుగుదాం. అన్న చెప్పన్న, ఈ గిత్త ఎటు పోద్ది అన్న?
వలపడగట్టు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ రెండు సైడ్లు పోద్ది. ఎటు పోయినా దాపట
వలపట దాపట ఎటంటే అటు పోద్ది. అరకైతే
అరకైనా బంగారికైనా రెడీ రెడీ.
పందానికైనా. ఈ పందెం ఎటన్నా వేసిన ఇది
ఇది అక్కడ మొన్న అటు లాస్ట్ పందెం నందిగం సైడే వేసినాం.
నందిగం సైడ్ వేశారు. బండ పందెమా?
బండ పందెమే, ఆరు పండ్లు పొత్తు వేసినాం.
బండ పందెం, బండ పందెం పొత్తు వేశారు. ఆరు పళ్ళ దీనికి?
ఆరు పండ్లు.
ఆరు పళ్ళు. అంటే దీని సైజు ఎంత ఉంటుంది లెక్క అసలు?
ఇది 61.
61 సైజు. దీని సైజు 61. దీని సైజు 61.
61.
దీని రేటు మరి?
దీని రేటు 1.5,
దీని రేటు 1,50,000.
1.5 లక్ష.
1,50,000 దీని రేటు. ఎడ్ల పందెం, పూటీ పందెం, బండ పందెం.
అసలు ఏదైనా వ్యవసాయానికి కానీ రాజపడ లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ రెండు సైడ్లు పోద్ది.
ఈ ఎడ్లు తీయటం కారణం ఏంటంటే నన్ను ఆ యూట్యూబ్ చూసిన నెల్లూరు, కర్నూలు, పశ్చిమ గోదావరి జిల్లా అంట మొత్తం యూట్యూబ్ నా సబ్స్క్రైబర్లు అడిగారు, ఎక్కడన్నా ఆరుపళ్ళ గిత్తలుంటే ఎడ్లుంటే పెట్టమన్నారు. అందుకే మా ఇంటి పక్కనైనా పెడుతున్నా, చూడండి ఒకసారి. దీని రేటు వచ్చేసి 1,50,000 రూపాయలు. ఎటు బండికి కట్టుకున్నా, ఎటు అరకు కట్టుకున్నా, ఎటంటే అటు రైటు లెఫ్ట్ ఎటంటే అటు పోద్ది.
ఎటు కట్టుకుని అసలు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్
చూసారు గిత్తను చూసారు కదా, నెంబర్ 1 ఉందన్నమాట గిత్త. అయితే ఇంకో దాన్ని చూడండి, ఇది చూడు,
ఇది రెండు పక్కలు పోద్ది వ్యవసాయానికి.
ఇది రెండు పక్కల. దీనికి ఆరు పళ్ళేగా, దీనికి ఆరు పళ్ళే.
దీనికి ఆరు పండ్లే. అది దీని సైజు 60, 60, 61.
దీని సైజు వచ్చేసి 60. దీని సైజు 60. అది 61, ఇది 60 సైజు.
ఇది మాత్రానికి పందెం వేయలేదన్న, పందెం వేయలేదు. కానీ ఇది మాత్రం అరక్కి ఏటంటే అటు రెండేపులు ఎటు కట్టుకున్నా ఏం లేదు, ఎటు కట్టుకున్నా కానీ నెంబర్ అని పోద్ది.
రెండే రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్.
దీని సైజ్ ఎంత?
60.
దీని సైజు 60. ఈ గిత్త సైజు మాత్రం 61. 61. ఇది బండి పందెం, పోటీ పందెం, బండి పందెం, రాయి పందెం అన్నీ గుంజింది.
ఏదైనా
ఇది చూశారు కదా, ఆరు పళ్ళ ఇడ్లీ, 6 పళ్ళ ఇడ్లీ ఇది. దీని సైజు వచ్చేసి 60, దాని సైజు 61.
60
ఈ రేట్ వచ్చేసేమో ఇది 1,00,000 రూపాయలు.
లక్ష.
ఒకటైతే ఇది 1,00,000, అది 1.5 లక్షలకు తక్కువ వచ్చేది కాదు అది.
అది
ఎందుకంటే అది దాంట్లో దమ్ము ఉంది, పని ఉంది. అందుకే రెండు కలిపి 2,50,000 రూపాయలు అయితే మీకు అందుబాటులోకి ఉంటాయి. 2,50,000 అయితే అందుబాటులో ఉంటాయి. కావాల్సిన వారు మా నెంబర్కి కాల్ చేయండి. ఒకసారి నెంబర్ చెప్పు.
970 115 8898.
97011588898. ఇది ఈ గిత్తల పనితనం గురించి చెప్పినాం. ఈ ఫోన్ నెంబర్ కూడా మాది వచ్చేసి ఖమ్మం జిల్లా, కొణిజర్ల మండలం, దిద్దిపూడి గ్రామం, తెలంగాణ అన్నమాట. చూశారు కదా, నచ్చితే మాత్రానికి ఈ నెంబర్కి కాల్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి ఈ గిత్తలో. ఓకే అండి, మరి బాయ్.